అమర్దీప్ ప్రియాంక జైన్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే అమర్ ప్రియాంకలు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఒకనొక దశలో అమర్ ప్రియాంకలు పెళ్లి చేసుకుంటారు అనుకున్నారు, కానీ అమర్ తేజుని అలాగే ప్రియాంక శివ్ని వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్గా ఎన్నుకున్నారు. ఇది పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అమర్, ప్రియాంక, శోభ వీళ్ళ ముగ్గురు కూడా స్టార్ మా బ్యాచ్గానే బిగ్ బాస్ సీజన్ సెవెన్లో కొనసాగారు. ఎందుకనంటే ముగ్గురు కూడా సీరియల్ యాక్టర్స్ అవ్వటము, ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వటము ఒక రకంగా వాళ్ళకి బెనిఫిట్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రియాంక జైన్ అందరితో కలిసింది, కానీ అమర్దీప్తో మాత్రం చాలా దూరంగా ఉంటుంది. ఈ రోజు మనం గమనించినట్టయితే ఆ, విష్ణుప్రియ, సిద్ధార్థ్ వర్మలు ఇద్దరికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ విషయంలో ప్రియాంక జైన్ వచ్చి వాళ్ళతో కేక్ కట్ చేయించింది. కానీ అమర్ విషయంలో అమర్ లైఫ్లో ఎన్నో శుభవార్తలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రియాంక జైన్ కనీసం రిప్లై కూడా ఇవ్వటం లేదు. దానికి సంబంధించిన రియాక్షన్స్ కూడా ఎక్కడా లేవు. అయితే బిగ్ బాస్ సెవెన్ సీజన్ సెవెన్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవకు సంబంధించి ప్రియాంక కాబోయే భర్త శివ్ మాత్రం కొద్దిగా అమర్కు వ్యతిరేకంగానే స్పందించాడు. ఇక ఆ తర్వాత ఆ, అమర్ విషయంలోనూ అలాగే ఆ, మళ్ళా తేజస్విని విషయంలో, శివ్ విషయంలో, ఇంకా ప్రియాంక జైన్ విషయంలో వాళ్ళకి కొన్ని మనస్పర్ధలు వచ్చాయని ఆ మధ్యకాలంలో టాక్ నడిచింది. మరి ఇప్పుడు మరి వాళ్ళిద్దరి మధ్య సఖ్యత అయితే ఏర్పడలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.